అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you a happy new year. కొత్త సంవత్సరం అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేది నూతన సంవత్సర తీర్మానం, అదే new year resolution. అసలు ఈ తీర్మానం ఎందుకు తీసుకోవాలి, జనవరి 1నే తీసుకోవాలా, ఇలా ఇవన్నీ పక్కన పెడితే ముందుగా మన గురించి మనం తెలుసుకోవాలి. మనం ఏంటి, మనకేం కావాలి అన్నది తెలుసుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని వాటిని ఆచరణలో పెట్టాలి. వీలైతే గతంలో చేసిన తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. అలానే తప్పు చేయడం తప్పు అనట్లేదు. మనిషి అన్నాక ఏదో ఒక తప్పు చేస్తారు. ఆ తప్పు నుండి మనం ఒక గుణపాఠం నేర్చుకొని కొత్త దారిలో, మనకు ఉపయోగపడే దారిలో వెళ్ళి మనం అనుకున్నది సాధించాలి. మీరు అనుకుంటున్న గమ్యాన్ని మీరు విజయవంతంగా చేరాలని కోరుకుంటున్నాను.